ఈ లోకంలో చాలామంది ఈ రోజుల్లో చాలా చాలా రోగాలతో బాధపడుతున్నారు కదండి. మరి ఎప్- ఎక్- ఏ ఇంట్లో చూసినా ఏదో ఒక రోగాలే ఉంటున్నాయి. కానీ దేవుడు ఈరోజు వాగ్దానం ఏంటో తెలుసా? స్వస్థపరిచే యెహోవాను నేనే అంటున్నాడు. అది ఫిజికల్గా ఉండే రోగాలు ఉంటాయి, మరి మెంటల్గా కూడా చాలా రోగాలు ఉంటాయి. దీని అంతటికీ ఒక మైండ్ సెట్ను చాలా క్లియర్గా ఉంచుకోవాలి, చాలా జాగ్రత్తగా ఉంచుకోవాలి. మరి పాజిటివ్ యాటిట్యూడ్ అలవాటు చేసుకోవాలి. ఆ పాజిటివ్ యాటిట్యూడ్ ఉన్నప్పుడు మరి ఫిజికల్గా వచ్చే అన్నిట్లు కూడా నువ్వు జయిస్తావు. ఇవన్నీ రావాలంటే మళ్ళీ నువ్వు ఎక్కడికి వెళ్ళాలంటే దేవుని దగ్గరికి వెళ్ళాలి. స్వస్థపరిచే యెహోవాను నేనే అంటున్నాడు ఆయన. అది నీ మనసుకు కలిగినటువంటి అస్వస్థత అయినా, మరి నీ హృదయానికి కలిగిన అస్వస్థత అయినా, ఫిజికల్గా నువ్వు ఎదురు ఎదురవుతున్న ఎలాంటి అనారోగ్య పరిస్థితి అయినా ఆయన దగ్గర నుంచి నీకు స్వస్థత. అఫ్ కోర్స్ డాక్టర్స్ ఉంటారు, మెడిసిన్స్ ఇస్తారు, అవన్నీ మంచిదే. కానీ నీ హృదయానికి మరి మనశ్శాంతి కలగాలంటే అది దేవుడే ఇస్తాడు. ఆ హృదయానికి స్వస్థత ఇవ్వాలంటే అది దేవునికి మాత్రమే సాధ్యము. అలాంటి దేవాది దేవుని ఆశ్రయించి ఆయన వాక్యము చదువుకొని ధ్యానించినప్పుడు అది పొందుకుంటావు. అలాంటి స్వస్థత దేవునికి అనుగ్రహించును గాక. ఆమేన్.